ఏపీలో త్వరలో జరగబోయే ఎన్నికల ప్రభావం చూపాలని కాంగ్రెస్ భావిస్తుంది. ఇందుకోసం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ కుమార్తె షర్మిలని పార్టీలోకి తీసుకున్నారు. ఆమెకు ఏపీలో కీలక బాధ్యతలు ఇవ్వనున్నారు. ఏపీలో నష్టపోయిన పార్టీకి తిరిగి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత ఆమెకు అప్పగిస్తున్నట్టు ఇప్పటికే హస్తం అధిష్టానం సంకేతాలు ఇచ్చింది. మార్ఫింగ్ కాంగ్రెస్ నమ్మకాన్ని షర్మిల నిలబెడుతుందా? ఎన్నికల వేళ షర్మిల భవిష్యత్ అడుగులు ఏ విధంగా ఉంటాయన్న విషయాలన్నీ ఇప్పుడు విశ్లేషించుకుందాం. ఏపీపై పెద్దగా ఆశలు లేకపోయినా షర్మిల ద్వారా ఎంతో కొంత బలపడాలని కాంగ్రెస్ చూస్తుంది. ఇందులో భాగంగా అవసరమైన కార్యాచరణ ప్రణాళిక, ఇతర పార్టీల నుంచి చేరికల పైన ఫోకస్ చేయాలని షర్మిలకు సూచించినట్లు తెలుస్తుంది. ఏపీలో కాంగ్రెస్ ఓటు బ్యాంక్ పూర్తిగా వైసీపీ వైపు మళ్లిందని, మాజీ కాంగ్రెస్ నేతలను సొంత గూటికి వచ్చేలా కార్యాచరణ సిద్ధం చేసుకోమని ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు షర్మిలకు సూచించినట్లు తెలుస్తుంది. అయితే ఎన్నికలకు పెద్దగా సమయం లేదు. వచ్చే నెలలో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. అదే నెలలో షర్మిల కుమారుడి వివాహం ఉంది. ఆ బాధ్యతలను షర్మిల తీసుకోవాల్సి ఉంది. కుమారుడి పెళ్లి తర్వాత ఎన్నికల నాటికి పెద్దగా సమయం ఉండదు. మరి అంత తక్కువ సమయంలో షర్మిల ఏం చేయగలదు? కాంగ్రెస్ పార్టీని ఏ మేరకు బలోపేతం చేయగలదు అనేది అసలు సమస్య. షర్మిలతో ఏపీలో పాదయాత్ర చేయాలని ప్రతిపాదన వచ్చినా ఎన్నికలకు సమయం లేకపోవడంతో బస్సు యాత్ర దిశగా చర్చ జరగనున్నట్లు తెలుస్తుంది. అయితే షర్మిలకు ఇప్పటికీ ఇంకా ఎలాంటి బాధ్యతలు ఇవ్వలేదు. ఆ ప్రకటన ఎప్పుడు వస్తుంది? బస్సు యాత్రకి ఎప్పుడు ప్లాన్ చేస్తారు? ఏ మాత్రం క్యాడర్ లేని కాంగ్రెస్ తరపున చేసే బస్సు యాత్రకి ఆదరణ వస్తుందా అనేది కీలకం. అయితే ఏపీలో ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ వైఎస్ కుటుంబం వల్ల పూర్వ వైభవం దక్కుతుందని భావిస్తుంది. కానీ షర్మిలకు అంతటి ఆదరణ దక్కుతుందా? జగన్ కి కాదని వైఎస్ ని అభిమానించేవారు షర్మిల వైపు మొగ్గు చూపుతారా అంటే ఇప్పటికీ కష్టమే అని చెప్పవచ్చు. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ ఏపీలో పాతాళానికి పడిపోయింది. సోనియా, రాహుల్ లాంటి వాళ్ళు వచ్చినా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసడం అసాధ్యం. ఇంకైతే గొప్ప నాయకులు వచ్చి చేరిన కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఊపిరి పోసుకోవడం ఇప్పట్లో అసాధ్యమే. షర్మిల అయినా పెద్దగా సాధించేది ఏమీ ఉండదు. ఓవైపు తన కొడుకు పెళ్లి ఏర్పాట్లు చూసుకుంటున్న షర్మిల మరోవైపు రాజకీయంగా ఎంతవరకు ప్రభావం చూపిస్తారు అంటే ఎన్నికల్లో షర్మిల ప్రభావం ఉండకపోవచ్చు. షర్మిల ప్రస్తుతం లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలపై అంతగా ప్రభావం చూపలేరని చెప్పవచ్చు. ఎందుకంటే టైం లేకపోవడం ఒక కారణం. ఏపీలో ఎన్నికలకు 3 నెలలు టైం ఉంది. ఈలోగా ఆమె కాంగ్రెస్ పార్టీని ప్రజలోకి తీసుకెళ్లడం, కాంగ్రెస్ కి అనుకూలంగా ఓటు వేసేలా చేయడం కష్టమే. అయితే షర్మిల సారథ్యంలోని కాంగ్రెస్ కనీస ఓట్లను సాధిస్తే భవిష్యత్తులో ఆ పార్టీ రాజకీయంగా ప్రభావం చూపే అవకాశాలుంటాయి. అయితే ఆ ప్రభావం ఏ మేరకు షర్మిల చూపగలదు అనేది ఆమె వ్యూహాన్ని బట్టి ఉంటుంది. ys sharmila వైసీపీ నుంచి రెడ్డి వర్గం నేతలను ఆకర్షించగలిగితే అప్పుడు వైసీపీలో ఓట్లు చీలిపోయి అది వైసీపీకి మైనస్ అవుతుంది. అయితే షర్మిల ఆ స్థానంలో ప్రభావం చూపగలరా అనేది ప్రశ్న.
ఒకవేళ షర్మిల కనుక ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చితే అది టీడీపీ జనసేన కూటమిపై ప్రభావం చూపుతుంది. వాస్తవానికి అసలు ys sharmila అసలు తెలంగాణ పార్టీ ఎందుకు పెట్టారు అనేది ప్రశ్నార్థకమే. తెలంగాణలో పార్టీ పెట్టి ఏం సాధించారో స్పష్టత లేదు. 3000 కిలోమీటర్ల పైగా పాదయాత్ర కూడా చేశారు. చివరకు పోటీ నుంచి తప్పుకున్నట్లు ప్రకటించారు. ఆ తర్వాత తెలంగాణ రాజకీయాలకు దూరమయ్యారు. అయితే షర్మిలని కాంగ్రెస్ లోకి తీసుకురావడంలో డీకే శివకుమార్, పొంగులేటి వంటి వారు గట్టిగానే కృషి చేశారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల లక్ష్యం ఏంటి అనేది స్పష్టత లేదు. ఏపీలో ఆమె కాంగ్రెస్ నుంచి కనీసం ఎమ్మెల్యే, ఎంపీ అయ్యే ఛాన్స్ లేదు. మరి కాంగ్రెస్ ఆమెకు హామీ ఇచ్చింది అనేది ఆసక్తికరమే. అయితే గతంలో ఏపీలో కాంగ్రెస్ కి ప్రధాన ఓటు బ్యాంకు ఉన్న ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్లపై షర్మిల ఫోకస్ చేయవచ్చు. కాంగ్రెస్ లో చేరినప్పుడే తాను క్రిస్టియన్ అని చెప్పుకున్నారు. ఇది వారి ఓట్ల కోసమే కావచ్చు. అయితే ఆ ఓట్లు షర్మిలకు విజయాన్ని అందించే స్థాయిలో ఆమె వైపు రావు అనేది వాస్తవం. మరి షర్మిల ఏ ధైర్యంతో, ఏ లబ్ధితో కాంగ్రెస్ లోకి వెళ్ళింది? అసలు ఆమెని ఆ దిశగా ప్రేరేపించింది ఎవరు అనేది ప్రశ్నగానే ఉంది. ఎన్నికలకి మరో 2 నెలల సమయం మాత్రమే ఉన్న తరుణంలో షర్మిల చేరిక వలన ఏదో జరుగుతుందనుకుంటే పొరపాటే. షర్మిల వలన కాంగ్రెస్ కు పెద్దగా వచ్చేది ఉండకపోవచ్చు. ఇంత తక్కువ కాలంలో ప్రజలను మెప్పించడం కూడా అంత తేలిక కాదు. మరి షర్మిల ధైర్యం ఏంటి, వ్యూహం ఏంటి? కాంగ్రెస్ నేతగా సవాల్ని ఏ మేరకు అధిగమిస్తారనేది మరో 2 నెలల్లో తేలిపోతుంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.